జోహార్ ఎన్టీఆర్. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే కడప ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు అవకాశం ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ అన్నారు, మీరు కడప కడప అన్నారు. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నిజంగా కడపలో తెలుగుదేశం కార్యకర్తలు బలంగా పట్టుదలగా ఇది నా తెలుగుదేశం పార్టీ అని 5 సంవత్సరాలు నేను పోరాటం చేస్తూ ఒక పక్క రాక్షసులతో పోరాటం చేశారు. పోరాటం చేసి ఈరోజు మీరు విజయ కెరటం ఎగరేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఏదైతే కోరుకున్నారో ఈ రాష్ట్రానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుందన్న నమ్మకంతో మనం అందరం పనిచేశాం. ఆ నమ్మకంతోనే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, డిప్యూటీ సీఎం గారు ఒక పక్క, మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఈరోజు అహర్నిశలు ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మనకు ఫస్ట్ ఛాలెంజ్ కమలాపురంలోనే మహానాడు జరిగింది. నిజంగా కడపలో మహానాడు ఏంటి అని మిగతా జిల్లా వాళ్ళంతా అనుకున్నారు. కడపలో కని విని ఎని విధంగా ఈ కమలాపురం కాన్స్టిట్యున్సీలోనే మహానాడు విని కూడా విజయవంతం చేసిన మీకు మరి.